హైదరాబాద్ లో స్కూల్ ఆఫ్ సిబిఎన్ ఆధ్వర్యంలో తలసేమియా చిన్నారులకు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు సీఎం చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా ఓయూ PhD student జాతీయ అధ్యక్షులు తలారి శ్రీనివాసరావు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. టీడీపీని బలోపేతం చేయడంలో చంద్రబాబు చేసిన కృషి, శ్రమ ఎనలేనిదని కొనియాడారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన ప్రియతమ నాయకుడు బర్త్డేని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం ఆనందంగా భావిస్తున్నాం. ఆ సందర్భంగా ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల ఎదుట చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా తలసేమియా బాధితులకు రక్తదానం చేయడం జరిగింది. CBN fans association school of CBN ఆధ్వర్యంలో ఈరోజు దాంతోపాటుగా ICT and e governance డేని జరుపుకోవడానికి కూడా సంతోషంగా భావిస్తున్నాం. భారతదేశంలో ఒక ప్రాంతీయ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా ఉండి 4 సార్లు ముఖ్యమంత్రిగా, 3 సార్లు ప్రతిపక్ష నేతగా, సమర్థవంతమైన ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా పేరొందిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దూరదృష్టి, విజన్తో సుపరిపాలన అందించడం తిట్ట ఆయన. ఆర్థిక సంస్కరణలు చేయడంలో ఆయన ఎంతో రాజకీయ చాణక్యుడు. అలాంటి నాయకుడికి జన్మదినం జరుపుకోవడం ఆనందంగా భావిస్తూ ఆ స్వామి వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు గారికి ఆయుర ఆరోగ్యం మంచిగా ప్రసాదించాలని కోరుకుంటూ, రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ మరింత వృద్ధిలోకి రావాలని చెప్పి కోరుకుంటూ, తెలంగాణ కూడా తెలుగుదేశం పార్టీ అవసరం, ఆవశ్యకత ఉంది. ఎందుకంటే సామాజిక న్యాయం తెలుగుదేశంతో పుట్టింది. తెలుగుదేశం పార్టీ పుట్టిన గడ్డ కూడా తెలంగాణ హైదరాబాద్లోనే. కాబట్టి పార్టీని చంద్రబాబు నాయుడు గారి కాస్త ఇక్కడ కూడా బలోపేతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వారిని విజ్ఞప్తి చేస్తూ, రానున్న కాలంలో బాబు గారికి మంచి ఆరోగ్యం కోరుకుంటూ, ఈ యొక్క బ్లడ్ క్యాంప్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుసుకుంటూ, పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ముగ్గురు ప్రధానుల ఎంపికతో పాటుగా ఎంపికలో కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క చతురత ఉంది. అదే కాకుండా ఈ యొక్క ఏప్రిల్ మాసం అంటే ఎంతో పవిత్రమైన మాసం. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు, మహాత్మా జ్యోతిరావు పూలేలో పుట్టిన అతి పవిత్రమైన నెలలో చంద్రబాబు నాయుడు గారి అంటే ఒక సమర్థవంతమైన సుపరిపాలన నాయకుడు పుట్టడం అదృష్టంగా భావిస్తూ మేము.